హాయ్ అండి, చూడండి మొలకలకి ఇక ఇవి తీసుకోవాలి. అన్ని రకాలు కలిపేసి నానబెట్టుకుని మొలకలు చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనిలో వాటర్ పోసి నానబెట్టుకుందాం. చూడండి ఎంత చక్కగా నానిపోయింది. ఇవి మనం మొలకలు కట్టుకుందాం. చూడండి, ఇలా బట్టలు వేసుకొని గట్టిగా గాలి తగలకుండా నీట్ మంచిగా కట్టుకోవాలి. అప్పుడే మనకు మొలకలు త్వరగా వస్తాయి. ఇట్లా కట్టుకోవాలి. చూడండి, మనం త్రీ డేస్ క్రితం మొలకలు నానబెట్టుకున్నాం కదా, ఎంత చక్కగా వచ్చిందో. మీరు కూడా ఇలాగే నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మొలకలు తినలేని వాళ్ళు ఉంటారు కదా, మొలకలు అంటే ఇష్టం లేని వాళ్ళు, ఇష్టపడని వాళ్ళకి మనం టిఫిన్ లాగా ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా, ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయలు. ప్రాసెస్లోకి వెళ్దాం. ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ ఆయిల్ పట్టదు, చూసుకొని వేసుకోండి. పోపు గింజలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అల్లం, వెల్లుల్లిపాయలు. ఉల్లిపాయలు చూడండి ఇలా వేగాలి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే మనం తినేటప్పుడు కొంచెం ఉల్లిపాయలు నోటి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. మీరు కూడా నేను ఎలా చేస్తున్నానో చూసి అలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, టమాటాలు, కరివేపాకు అన్నీ వేసుకున్నాము. కొంచెం ఉప్పు వేసుకొని ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఉప్పు వేసుకుందాం. మొలకలు వేసుకుందాం. చూడండి ఎలా చక్కగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా మంచిది హెల్త్కి. ఎవరైనా తినవచ్చు, షుగర్ ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా, కొంచెం ఒళ్ళుగా ఒళ్ళున్నోళ్ళైనా బక్కగా ఉన్నోళ్ళకైనా ప్రతి ఒక్కళ్ళకి పనిచేసేది ఈ మొలకలు. ఈ మొలకలు తింటే ఎన్ని పోషకాలు ఉన్నాయో. కాల్షియం తక్కువ ఉన్నా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, బ్లడ్ తక్కువ ఉన్నా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.